జోష్ సినిమా ఫస్ట్ రామ్ చరణ్ గారికి నరేట్ చేశారన్న విషయం తెలుసా నీకు?
అవును బ్రో, నేను కూడా విన్నాను ఇది. ఇప్పుడు దిల్ రాజు గారు రామ్ చరణ్ గారికి నరేషన్ కూడా ఇప్పించారని విన్నాను.
అవును. చిరంజీవి అండ్ నాగబాబు గారికి స్టోరీ మళ్ళీ నరేట్ చేసిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ప్రెజెంట్ ఇప్పుడు మగధీర షూటింగ్ అవుతుంది, మగధీర ఏ రేంజ్లో జరుగుతుంది, ఎంత స్కేల్లో జరుగుతుందో మాకు తెలుసు. సో నెక్స్ట్ వచ్చే సినిమా ఇంకా బిగ్గర్ స్కేల్లో ఉండాలి, కథ అయితే బాగుంది కానీ ఇది ఇప్పుడు వద్దు అని చెప్పి నీట్గా రిజెక్ట్ చేస్తారు.
అసలు భయ్యా సినిమా రిలీజ్ టైంకి మామూలు హైప్ లేదు భయ్యా. అందులోనూ మన హీరో నాగ చైతన్య గారు ఆడియో లాంచ్లో జోష్ జోష్ అని అరుస్తుంటే జనాలు కూడా దానికి మాస్ హిస్టీరియా అంటారు చూసారా.
థర్డ్ జనరేషన్ హీరో రాబోతున్నారు అండ్ జోష్ మూవీ ఒక కాలేజ్ బ్యాక్డ్రాప్లో వస్తుందంటే ఇంకా శివ వైబ్స్లో ఉంటుంది, మంచి మాస్ సినిమా అవుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు బీభత్సమైన హైప్ తోటి ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు.
అవును.